హద్ద కనిపిస్తున్నాడు ఏంటి దెయ్యమై ఉంటుందా ఇప్పుడు దియా తెలిస్తే నా వాట్సాప్ ప్రొఫైల్లో అద్దంలో కనిపించిన ఫోటో ఉందేంటి నాకేలా కనిపిస్తుందా లేదా అందరికీ ఈ ఫోటో కనిపిస్తుందా ఏమి వినిపించట్లేదు అక్కడ చేసుకోరా పెట్రా రేపు చేస్తా లేరా Hello, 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 వాళ్ళు మరేపడితో ఫోటో ఉంది ఏంటి అసలు ఏం జరుగుతుంది ఎవరు ఎవరు ఓకే లోపల ఎందుకు హే ఎంతసేపు అయిందే ఏం చేస్తున్నావురా అది ఏం లేదు ఇందాక స్నానం చేస్తున్నా కదా షవర్ నుంచి నీళ్లు చెవులోకి వెళ్ళిపోయినా ఐ వి క్లియరింగ్ దియా నా ఫేస్లో నీకు చేంజ్ ఏమైనా కనబడుతుందా సరిగ్గా చూసి చెప్పు నీ ఆటలు పూరా అది సీరియస్ అడుగుతున్నాను చూసి చెప్పు నువ్వేం ఏం చేస్తున్నావని నాకు అర్థం అవుతుంది కుదరదు కాదా నాకు అర్థం వేరే అమ్మాయి కనిపిస్తోంది ది డోన్ వరి ఏం కాదు దియా ఏం కాదు దియా నన్ను చూడు ది ఆర్ డోన్ లుకెద్దా మీర డోన్ లుకెద్దా నన్ను చూడు I need to show you something too. Please don't panic. Last thirty minutes, girl. నాకు అతను ఇంకొకరు కనిపిస్తున్నారు ఇంకెలా చెప్పాలో అర్థం కాక భయపడుతూ కూర్చున్నా పిచ్చెక్కిపోతుంది అసలు ఎవరు వీళ్ళు ఆ శ్మశానానికి వెళ్ళొచ్చిన దగ్గర నుండి ఇలా జరుగుతుంది మన ఫేస్బుక్ వాట్సాప్ డీపీలు కూడా వాళ్ళ ఫోటోలుగా మారిపోయాయి చెప్తే పానిక్ అవుతాం నీకు చెప్పలేదు కానీ నాలో ఉన్న దెయ్యం మాట్లాడడానికి ట్రై చేస్తుంది అనుకుంటా టోన్ పానిక్ టోన్ ప్యానిక్ ఒక్కసారి నీ చెప్పులు మూసుకుని మాట్లాడడానికి ట్రై చే ప్లీజ్ దియా nikoda problem, unantilskoda important. please, try it. <sharp inhale> <sy reporters> it's, okay. It's, okay. it's okay, it's okay, it's okay, it's okay. one last time, unantilskoda. it's okay, it's okay. పర్లేదు ఇట్స్ ఓకే దియా హియర్ విత్ యు ప్లీజ్ రిలాక్స్ ఇట్స్ ఓకే దియా దీని గురించి అమ్మకేమీ చెప్పొద్దు చాలా భయపడుతుంది ఫస్ట్ ఇదేంటో మనం చెక్ చేసుకుందాం ఓకేనా